ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. రాజమహేంద్రవరం అంటే చాలా, అది ఎలాగంటే స్టేట్ మొత్తంలో రాజమహేంద్రవరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే మొత్తం ఇండియా వేజ్ కూడా పుష్కరాలు పుష్కరాలు వస్తున్న రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి. ఆ సమయంలో అత్యంత ప్రతిష్టమైన చాంబర్ ఎలక్షన్లు ఏకగ్రీవంగా తీసుకురావడం అనేది ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే వర్తకులు అంటే అన్ని పార్టీల వారు ఉంటారు, వర్తక వ్యాపారం చేసేవాళ్ళు. అలాగే పార్టీలకు అతీతంగా కూడా ఉంటారు వర్తకులు. అటువంటి వాళ్ళు అందరినీ కూడా ఏకత్రాటిపై తీసుకొచ్చిన ఘనత మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి దక్కింది. ఎందువల్లంటే చా చాలా ఎక్సర్సైజ్ చేశారు అన్ని విధాల. యువతల జనసేన పార్టీ మమ్మల్ని సాటిస్ఫై చేయాలి, బీజేపీ పార్టీ వాళ్ళని సాటిస్ఫై చేయాలి, అలాగే వ్యాపారస్తులందరినీ కూడా సాటిస్ఫై చేయాలి. ఇది ఓన్లీ ఏంటంటే రాబోయేది పుష్కరాలకి వ్యాపారస్తులకు సేవ చాలా అవసరం రాజమహేంద్రవరానికి. అందువల్ల ఏది అయినా సరే ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఎనామినేట్ చేయాలన్నారు. అదే వైస్ ప్రెసిడెంట్ విషయంలో కూడా నిన్నటి వరకు కూడా జరగడం జరిగింది. అదే ఆయన్ని కూడా ఒప్పించేందుకు మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున వాసు గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వాసు గారు చెప్పినట్టు ఇక్కడి నుంచి రాజకీయాలు వదిలేద్దాం. ఇక నుంచి మీరున్నది ట్రస్ట్, దీనికి సంబంధించి ఏ సమస్య వచ్చినా సరే మీరే పరిష్కరించేటట్టు, ఇంకోళ్ళు ఎవరూ ఇన్వాల్వ్మెంట్ లేకుండా వ్యాపారస్తులందరూ ఇండివిజువల్ గా ఒక నిర్ణయం తీసుకుని అందరికీ ఆమోద యోగ్యమైన విధంగా మీరు వెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదే విధంగా మీరు అందరూ కూడా మరొక్కసారి ఏకగ్రీవంగా చేసినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుస్తున్నాను. Thank you.